జనవరి తొమ్మిదవ తేదీలో ఆళ్లగడ్డలో టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు విచ్చేస్తున్న తెలుగుదేశం పిలుస్తోంది రా కదలి రా భారీ బహిరంగ సభకు పాణ్యం నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున తరలివచ్చి సభను విజయవంతం చేయాలని గౌరు దంపతులు పిలుపునిచ్చారు. పాణ్యం మాజీ ఎమ్మెల్యే టీడీపీ ఇన్ఛార్జ్ గౌరు చరితారెడ్డి, నందికొట్కూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ గౌరు వెంకటారెడ్డి, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సోమిశెట్టి వెంకటేశ్వర్లు తదితర ప్రధాన టీడీపీ నాయకులు ఈ సన్నాహక కార్యక్రమంలో పాల్గొన్నారు.
సుధాకర్ రెడ్డి, తర్వాత ఆ ఊరు సర్పంచ్ చింతలపల్లె సర్పంచ్ వెంకటరాముడు, పాలకొల్లు సర్పంచ్, తర్వాత సుధాకర్ రెడ్డి గ్రామ సీనియర్ నాయకుడు సుధాకర్ రెడ్డి ఈరోజు జాయినింగ్ ఉంది. ఎవరైనా మన వెహికల్స్ ఉన్న వాళ్ళు కూడా బయలుదేరుతున్నాం. అందరు కూడా మీరు రావాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
పాణ్యంలో హండ్రెడ్ పర్సెంట్ చూస్తాను. నేను వరకు నేను ఎంక్వైరీ చేసుకుంటే ఎక్కడ ఆమె గురించి కంప్లైంట్ లేదు. తిరుగుతుంది, ఎక్కడ చూసినా రోజు పబ్లిక్ లో పోతా ఉంది. కాబట్టి ఆమె విజయానికి హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. ఇది మెజార్టీ ఎంత వేస్తారనేది ఒక ఛాలెంజ్గా తీసుకొని ఈ మీటింగ్ తోనే అవతల పార్టీ వాళ్ళు భయపడి సావాలా. ఇంతమంది గౌరీ చరితమ్మ ఆధ్వర్యంలో ఇంతమంది పోయి ఆ మీటింగ్ పోయినారు ఆళ్లగడ్డకు అనేది దీంతోనే మనం రుజువు చేసుకోవాలి. ఇది ఒక ఛాలెంజ్గా తీసుకోండి. ప్రతి ఊరి నుంచి, ప్రతి గ్రామం నుంచి పట్టుదలతో మీరు ఇవాళ పది మంది అనుకోండి, ఇరవై మందికి చేసి మందిని ఇంకా ఎక్కువ మంది చేసిందంటే మాత్రం ఆ ఊ పట్టే ఉంటుంది. మనం గెలుపు హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తున్నాం, దాని డౌటే లేదు. ఎంత మెజార్టీ మెజార్టీ ఎంత నిరూపించుకోవాలనే ఉద్దేశంతో ఎందుకు ముందుకు పోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఒక ఇది ఒక ఛాలెంజ్ తీసుకోవాలి. ఎందుకంటే పాణ్యం అనేది చరితమ్మ ఇంతకుముందు ఐదేళ్లు చేసింది, చక్కగా చేసింది ఆయమ్మ.
పొజిషన్ వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, కేసులు పెట్టినా, మనకి స్కీమ్స్ మన వ్యాపారాల పైన దెబ్బ కొట్టినా, ఎన్ని చేసినా కానీ మీ అందరూ పార్టీ కోసము పనిచేస్తా ఉన్నారు. మీకు అందరికీ మీ అందరి సపోర్ట్ తోనే మేము కూడా ఈ రోజు ఈ రకంగా నిలబడగలిగాం. కాబట్టి ముందు ముందు కూడా మనము ఇంకా ఇన్ని రోజులు కష్టపడ్డాం, ఈ మూడు నెలలు కష్టపడితే చాలు, తప్పకుండా మనము అంటే మనం బాగా కష్టపడి తప్పకుండా మన పార్టీని అధికారంలోకి తెచ్చుకోవాలా. పైన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలంటే ఇక్కడ అంతా ఎమ్మెల్యేలంతా గెలవాలని గెలిచాలనిపిస్తుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఇన్ని రోజులు చేసిన కష్టం ఒక ఎత్తు, ఈ మూడు నెలలు కూడా మనం ఇంకా కష్టపడి పనిచేయాలని కూడా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. అలాగే భవిష్యత్తు గ్యారంటీ కూడా మనది ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ టార్గెట్ కాలేదు, ఫిఫ్టీ పర్సెంట్ బిలో ఉన్నటువంటి కూడా ఇందాక నిమ్మల రామానాయుడు గారు చెప్పడం జరిగింది. ఆయన ఆ ఈ తొందరలోనే ఇంకా.
మనం అందరం కూడా ఆ రోజు ఎన్ని పనులు ఉన్నా పక్కన పెట్టి ప్రతి ఒక్కరం కూడా ఒక పది మందిని పిలుచుకుపోయే స్థాయిలో మనం అందరం ఉండాలి, వంద మంది తీసుకుపోయే స్థాయిలో ఉండాలి అందరూ. కాకపోతే ఆ రోజు మన అనే వాళ్ళందరినీ పిలుచుకొని బండ్లు ఎక్కించుకునే విధంగా ప్రయత్నం చేయండి. ఎవరిది వాళ్ళ మనం ఈరోజు మీటింగ్ పాణ్యం నియోజకవర్గంలో ప్రతి ఊర్లో, ప్రతి వార్డులో మనం ఎంతమంది కదిలినాము, ఏమి అనేది ఎవ్రీ మినిట్ రిపోర్ట్ పోతుంటారు పార్టీకి. సో దయచేసి ఈ మీటింగ్ ఎలక్షన్ మీటింగ్ మన నియోజకవర్గం కాకపోయినా మన పార్లమెంట్ లో జరుగుతుంది కాబట్టి మనకు మన మన ఎలక్షన్ మీటింగ్ అనే విధంగా మనం కదిలిస్తే, మీరు కదిలించే దాన్ని బట్టి, మీ గ్రామాల్లో మీరు కదిలించే దాన్ని బట్టి కూడా అవతల కూడా ఓ వీళ్ళు ఇంతమంది కదిలించినారు అంటే మనకి ఇంత తక్కువ ఉంది, వాళ్ళకి ఇంతమంది కదులుతున్నారు అనే భయభ్రాంతులు కాదు.